Karthika Puranam ఇరవై నాలుగవ రోజు పారాయణం, ఇరవై నాలుగవ అధ్యాయం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. సో మిగతా అధ్యాయాలు మన ఛానల్లో వీడియోస్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ ఎంకరేజ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. అత్రి మహాముని ఈ విధంగా చెబుతున్నాడు. అగస్త్య, కార్తీక మాస శుక్ల ద్వాదశిని హరిబోధిని అని అంటారు. ఆ ఒక్క పర్వతిథి వ్రతాచరణం చేస్తే అన్ని తీర్థాలలోనూ స్నానం చేసిన, అన్ని విధాలైన యజ్ఞాలు ఆచరించిన కలిగే పుణ్యం ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్ర గ్రహణ పర్వాల కంటే గొప్పది ఏకాదశి కంటే వంద రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసినా కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక్క మెతుకు దొంగిలించిన కోటి మెతుకులు దొంగిలించిన పాపము కలుగుతాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తరువాత పారణం పారాయణం పనికిరాదు. పుణ్యాన్ని కోరేవారు ఎవరైనా సరే ఏ నియమాన్నైనా అతిక్రమించవచ్చును, కానీ ద్వాదశ పారాయణంను మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మరుసటి నాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారణ చేయాలి. దాని ద్వారా కలిగే శ్రేయస్సును శే శేషసాయి చెప్పాలే కానీ సుధుడు చెప్పలేడు. ఇందుకు అంబరీషుడు కథే ఒక ఉదాహరణ అని చెప్పసాగాడు. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు, పరమ భాగవోత్తముడు అయిన అంబరీష అనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఉపవాసం చేసి మరుసటి రోజు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారణ చేయాలని అనుకున్నాడు. అదే సమయానికి దుర్వాస మహర్షి వచ్చి ఆతిథ్య మిషతో తనకు కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. అంబరీషుడు ఆయనను ద్వాదశి పారాయణకు ఆహ్వానించాడు. తక్షణమే దుర్వాసుడు స్నానం చేయడం కోసం నదికి వెళ్ళాడు. అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి రాకపోవడంతో అంబరీషుడు ఆతృతపడ్డాడు. ఆ రోజు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. కాల అతిక్రమణ కాకుండా పారణ చేసి తీరాల్సింది. అతిథి వచ్చే వరకు ఆగడం గృహస్థ ధర్మం. దాంతో వదలలేడు. ద్వాదశి దాటకుండా పారణ చేయటం ఈ వ్రతస్థ ధర్మం. దీనిని వదులుకోలేడు. అదీగాక ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణుభక్తి విసర్జించిన వాడవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది.
కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారణ అతిక్రమణ వల్ల ఆనాటి వ్రతఫలంతో పాటుగానే అంతకు పూర్వం చేసిన పన్నెండు ద్వాదశి పారణం మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యబలం క్షీణిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ద్వాదశి అతిక్రమణం వలన విష్ణువు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణానికి అపాయం అయినా సరే ద్వాదశి పారణ చేయటమే కర్తవ్యం. దాని ద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వలన కల్పాంత దుఃఖమే కలుగుగాక. దుర్వాస మహర్షి వచ్చిన తరువాత కన్నా ద్వాదశి తిథి ముగిసేలోపునే పారాయణం చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాథుడే కర కడతేరుస్తాడు. ఇలా అని మనస్సులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్తనుడు అయిన ఆ అంబరీషుడు ద్వాదశి పారణ కోసం తనను పర్యవేక్షిస్తూ ఉన్న వేద విధులకు తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. అంబరీషుడి సమస్య విన్న వేదస్వరూపులైన ఆ బ్రాహ్మణులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణాలు అన్నిటినీ మననం చేసుకొని, మహారాజా, సర్వేశ్వరుడు అయిన ఆ భగవంతుడు సమస్త జీవులలో జఠరాగ్ని రూపంలో ప్రక్షిప్తమై ఉంటున్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింప చేయటం వలననే జీవులకు ఆకలి కలుగుతుంది. దాని తాపమే క్షుత్పిపాస బాధగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపజేయటమే జీవ లక్షణం. జీవులచే స్వీకరింపబడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూప అన్నాదులను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలోనూ ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపం కనుకనే తన ఇంటికి వచ్చినవాడు శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథిని వదిలి గృహస్థు భోజనం చేయకూడదు. అటువంటిది బ్రాహ్మణుడే అతిథిగా వస్తే అతనిని విసర్జించడం అధమాధముడము అధమాధముడు అని వేరే చెప్పనక్కర్లేదు కదా. పైగా తనచే స్వయంగా పిలువబడిన బ్రాహ్మణుడి కంటే ముందుగా తానే భోజనం చేయడం బ్రాహ్మణ అవమానమే అవుతుంది. భూసుర అవమానం వలన ఆయుష్, ఐశ్వర్యం, కీర్తి, ధర్మం నశించిపోతాయి. మనోసంకల్పాలు సైతం తిరోహితాలైపోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవతా స్వరూపుడిగా చెప్పబడి ఉండడం వలన బ్రాహ్మణ అవమానం సర్వదేవతలను అవమానించడంతో సమానమవుతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతాతుల్యుడు అయి ఉండడం జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతాతుల్యుడు అయి ఉండగా కేవలం జన్మ వలననే కాక జ్ఞానం వలన తపో మహిమ వలన శుద్ధ రుద్ర స్వరూపుడిగా కీర్తించబడే దుర్వాసుడు వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందే పారణ చేయటం ధర్మమని చెప్పడం సాధ్యం కాదు. కోపిష్టి అయిన ఆ ఋషి సహిస్తాడనే భయాన్ని పక్కకు నెట్టి చూసినా బ్రాహ్మణ తిథి కంటే ముందుగా భుజించడం కీర్తికరమైనది మాత్రం కాదు. ధరణీపాల, ద్వాదశి పారణ పరిత్యాగం వలన అంతకు పూర్వదినం అయిన ఏకాదశి ఉపవాసానికి భంగం కలుగుతుంది. ఆ ఏకాదశి త్యాగానికి ప్రాయశ్చిత్తం అనేది లేదు. ఇటు బ్రాహ్మణ తిథి అతిక్రమించడం వలన కలిగే విప్ర పరాభవానికి కూడా విరుగుడు లేదు. రెండూ సమతూకంలోనే ఉన్నాయి అని చెప్పసాగాడు. ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తమైంది. ఇరవై నాలుగవ రోజు పారాయణం అంటే బహుళ నవమ నవమి నాడు పారాయణం ముగిసింది. దీని కంటిన్యూషన్ తర్వాత అధ్యాయం ఉంటుంది, తప్పకుండా చూడండి మన ఛానల్లో వీడియోస్. అలాగే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ అభిప్రాయాల కింద కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి.
అలాగే కమెంట్స్లో ఓం నమ శివాయ, ఓం విష్ణువే నమః అని టైప్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా డివోషనల్ వీడియోస్ ఉన్నాయి. అలాగే కంచి పరమాచార్య లీలలు, అద్భుత నిజ సంఘటనలు, ఆయన చేసిన గొప్ప గొప్ప పనులు చక్కగా వివరించబడ్డాయి అన్నమాట. సో మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటుంది కంచి పరమాచార్య లీలని, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.